The beneficiaries would get the money. So, with this, I thank everybody for giving me this opportunity. Thank you. I request a representative from the insurance companies to just briefly. Who is identified? Any? Lead insurance company. Insurance lead insurance company. Can you just briefly share your experience? with the insurance claims good uh, good afternoon everyone uh, it's uh, it's a pleasure to be here uh, in the insurance companies the economic, all the insurance companies on their behalf uh, on behalf of the regulator on behalf of the GI council and we all deeply acknowledge uh, the loss which the uh, uh, state uh, has undergone we are there uh, we express our solidarity uh, we are with you uh, we have seen over more than 12000 13000 claims uh, more th 300 crores of uh, total amount uh, of claims and uh, uh, we uh, also the industry has been here uh, the, all the representatives uh, for the camp we, uh, there have been if I, if I again go back to what mentioned what was mentioned here there have been many other floods which have impacted across the state where we have been involved as insurance companies but uh, this sort of management and this sort of lead which was taken uh, by the government in terms of support has been phenomenal. Uh, the Honourable CM has always uh, with his guidance and uh, the support of uh, everyone, uh, uh, the, uh, the support given to all the nodal officers, uh, the camp which was arranged in record time, we really acknowledge that and uh, uh, the, uh, the support in terms of the on-ground on facilities uh, which were given uh, to the teams uh, who stayed here for almost 10 days, uh, it has been fa uh, fantastic. So thank you very much for that. ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆల్ ద కంపెనీస్ ఐ ఆల్సో సే దట్ మోర్ దెన్ ఫోర్టీన్ కంపెనీస్ ఆర్ నౌ అట్ మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఓవరాల్ క్లెయిమ్స్ పేడ్ పర్సంటేజ్ సెటిల్మెంట్ పర్సంటేజ్ ఇట్ ఈస్ పికింగ్ అప్ ద అదర్ కంపెనీస్ ఆర్ అబౌట్ థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ద అదర్ రిమైనింగ్ కంపెనీస్ సార్ అండ్ ఆన్ దినిట్ ఇప్పుడు ఏంటంటే ఈరోజు మనం ఫైనల్గా మీకు థ్యాంక్స్ గివింగ్ సెపరేట్గా పెట్టుకున్నాను నేను ఒక హామీ ఇచ్చాను లాస్ట్ మైల్ లాస్ట్ పర్సన్కు న్యాయం చేసే వరకు ఈ ఆపరేషన్స్ కొనసాగుతాయని ఇప్పుడు నేనేంటంటే ఇక్కడికి వచ్చింది ఈరోజు ఫేజ్ వన్లో బెనిఫిషరీస్కి అందరికి రిలీజ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రాడినరీ వర్క్ చేశారు నేను ఒక్కడనే కాదు టీమ్ యాజ్ సచ్ ఒక పది రోజులు పదకొండు రోజులు నేను హండ్రెడ్ డేస్లో నేను టైం స్పెండ్ చేసింది మానిటర్ చేసుకుంటున్నాను ఏరు ఇది ఏ యాక్టివిటీకి ఎంత మాని స్పెండ్ చేశానని నేను ఆల్ డిపార్ట్మెంట్స్ రివ్యూకి ఎంత స్పెండ్ చేశానో దానికంటే డబుల్ టైం దీనికి స్పెండ్ చేశాను ఇక్కడ వన్ ఫార్టీ సిక్స్ అవర్స్ లెవెన్ డేస్ ఇక్కడే ఉండి ఎందుకంటే ఇది ఒక పెద్ద విపత్తు బిగ్గెస్ట్ క్రైసిస్ సఫరింగ్ కూడా హ్యూజ్ సఫరింగ్ బై హ్యూమన్ బీయింగ్స్ అది చూసిన తర్వాత నేను ఇక్కడే ఉండడం మనమందరం కలిసి ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు పోయాం ఎప్పుడు కూడా సమస్య ఒక హ్యూజ్ సమస్య వచ్చినప్పుడు అది కాకుండా నేను చాలా సమస్యలు చూశాను ఈవెన్ సింగరేణి కాలరీస్లో అండర్ గ్రౌండ్ మైన్స్ పడిపోయినప్పుడు ఒక ఇరవై ఐదు ముప్పై మంది చనిపోయారు ఇంకా ఎక్కువే అనుకుంటాను నెంబర్ నాకు కరెక్ట్గా జ్ఞాపకం లేదు ఐదు ఆరు కిలోమీటర్లు లోపలికి గని లోపలికి వెళ్ళాను నేను మా ఆఫీసర్స్ వద్దన్నారు లేదు సార్ అది డేంజర్గా ఉంది ఎక్కడన్నా అది కూడా మళ్ళీ కొలాప్స్ కావచ్చు ప్రికాషన్స్ ఈ షుడ్ నాట్ గో అన్నారు ఐ సెడ్ నో ఐ హ్యాట్ గో ఐ హెవ్ క్రియేట్ కాన్ఫిడెన్స్ నేను పోకపోతే రేపు రాబోయే రోజుల్లో ఎంప్లాయీస్ ఏ విధంగా లోపలికి వెళ్తారు పనిచేయడానికి ఇస్ ది సేఫ్టీ యు ఆర్ ప్రొవైడింగ్ అని వెళ్ళాను స్పాట్ చూశాను వచ్చాను మ్యాక్సిమం అప్పట్లోనే ఈచ్ పర్సన్కి ఆర్థిక సహాయం చేసే మ్యాక్సిమం చేస్తే అన్నీ చేశాం అక్కడి నుంచి ఉదు చూశాను సూపర్ సైట్లో చూశాను కానీ అన్నింటికంటే ఇది డిఫరెంట్ డైమెన్షన్ వాటర్లో ఉండే పరిస్థితి ఎవరు రీచ్ కాలేని పరిస్థితి నీళ్లు తాగే పరిస్థితి వాటర్లో ఉన్నారు తాగడానికి నీళ్ళు అన్నీ కూడా కలిసిపోయిన పరిస్థితి కలుషితం అంటే మామూలు కలుషితం కాదు అది డ్రైన్ వాటర్ రోడ్డు మీదకి వచ్చింది బాత్రూమ్ వాటర్ రోడ్డు మీదకి వచ్చింది అక్కడే మోషన్స్ అన్నీ కూడా అనమాట ఆ పరిస్థితికి వచ్చేసాం దానికోసమే దీన్ని ఒక ఏ విధంగా అయితే ఒక రెవల్యూషనర్ మార్పులు వస్తే తప్ప సాధ్యం కాదు అనికొచ్చేసాం ఇంకొక పక్క నీళ్ళు వస్తూనే ఉన్నాయి నీళ్లు పోవు బుడమవేరు పైన నీళ్లు వస్తున్నాయి కింద నీళ్లు పోయే పరిస్థితి అన్ని చోక్ అయిపోయినాయి ఇలాంటి పరిస్థిలో మనం అందరం కూడా ఒక ఒక మాటలో చెప్పాలంటే అన్ని విధాల లెక్క పెట్టుకోకుండా నేను బురదలు దిగ బురద నీళ్లు దిగినప్పుడు మీరు దిగడం పబ్లిక్ దిగడం అందరం కూడా చేశాం దానివల్ల ఒక సర్వశక్తులు ఒడ్డి కంట్రోల్ చేసి నార్మల్స్ తీసుకొచ్చాం విత్ షార్ట్ టైం ఈరోజు మనం అందరికీ సహాయం చేస్తున్నాం దానికి కూడా ఫస్ట్ ఫేజ్ వన్లో ఆ నామ్స్ కూడా నేను అవన్నీ ఉన్నాయి చెప్తాను అవి ఇస్తున్నాం కానీ లాస్ట్ మైల్కి రీచ్ అవుతామని చెప్పినప్పుడు ఇంకా కొన్ని ఒమిషన్స్ కానీ మిస్టేక్స్ కానీ చిన్న చిన్న ఉంటాయి ఇంత పెద్ద ఇద్దరిగినప్పుడు దాన్ని కరెక్ట్ చేయడానికి ఒకసారి మళ్ళీ మనం మాట్లాడుకొని కరెక్ట్ చేయడానికి వచ్చాం అక్కడికి తర్వాత మండే ట్యూస్డేకి మీరు లాస్ట్ మైల్కి రీచ్ అయిన తర్వాత ఒకసారి మీటింగ్ పెట్టుకుంటాం ఆ రోజు మిమ్మల్ని అందరినీ థ్యాంక్స్ చేస్తాం మనము చేసిన ఎఫర్ట్తో బ్రహ్మాండంగా స్పందించారు రాష్ట్రం మొత్తం నెవర్ ఇన్ ది హిస్టరీ ఏ స్టేట్లో కూడా జరిగి ఉండదు నాలుగు వందల కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ విరాళాలు వచ్చాయి ఇట్ ఇది హైయెస్ట్ ది హిస్టరీ అంటే దానికి ఎందుకు వచ్చాయని మీరు ఒకసారి ఆలోచిస్తే మనం క్రియేట్ చేసిన కాన్ఫిడెన్స్ మామూలుగా వీల్చైర్లో వచ్చి డబ్బులు వెళ్ళారు పంపించవచ్చు వాళ్ళు కావాలంటే ఎక్కడో అమెరికా ఉండేవాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఉంటే పంపించి మీరు పర్సనల్గా ఎత్తకుపోయి ఇచ్చేసి రమ్మని చెప్పి ఎత్తుకు ఇచ్చారు ఈ త్యాగాలు కానీ ఈ స్ఫూర్తిని కానీ మనం మర్చిపోలేము అలాంటి స్ఫూర్తిదాయకంగా జరిగినప్పుడు ఇంకా చిన్న చిన్న మిస్సింగ్ లింక్స్ ఉంటే అవన్నీ కూడా ఒక టార్గెట్ పెట్టుకొని ఐ వాంట్ టు కంప్లీట్ ఇట్ స్పిరిట్ ఆఫ్ దిస్ మీటింగ్ ఈస్ దాట్ ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ ఇన్సూరెన్స్ ఒకసారి చెక్ చేసుకుందాం ఇక్కడ కంప్లీట్ అయిన పనులు ఉన్నాయి ఇప్పుడు ఇన్సూరెన్స్ ఒకటి మీరు ట్రాన్స్పోర్ట్ ఇన్సూరెన్స్ ఒకటి కమర్షియల్ రెండు ఎంతవరకు అయింది మూడోది బ్యాంకర్స్ కూడా ఎస్ఎల్బీసీ కూడా రమ్మన్నాం వాళ్ళు కూడా వచ్చారనుకుంటాను మనం ఒక అగ్రిమెంట్కి వచ్చాం పదివేల రూపాయలు ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ మనల్ని కొన్నింది కన్జంప్షన్ లోన్స్ అవి ఎంతవరకు చేశారు ఒకసారి ట్రాన్స్పోర్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం ఎంతవరకు అయింది ఎప్పటి కంప్లీట్ చేస్తారు